హాయ్ అండి, welcome to Joya Kitchen and Vlogs. ఈరోజు మనం క్యాబేజ్తో స్నాక్స్ ప్రిపేర్ చేసుకుందామండి. క్యాబేజ్ అనేది అందరూ తొందరగా ఇష్టపడరు కాబట్టి ఈ విధంగా స్నాక్స్ చేశారంటే అందరూ చాలా ఇష్టంగా తింటారు. ఇది చాలా అంటే చాలా బాగుంటుందండి. అయితే ఇది ఎలా ప్రిపేర్ చేయాలన్నది వీడియోలోకి వెళ్ళే ముందు ఇంకా మీలో ఎవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోయింటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. దాని ద్వారా నా మరిన్ని వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ప్లీజ్ అండి, వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు ఇంకా లేట్ లేకుండా మనం వీడియోలోకి వెళ్దాం. ముందుగా మనం ఇలా చిన్నగా ఉన్న క్యాబేజీ తీసుకోవాలండి. ఇప్పుడు వీటిని వీటిపైన ఇలా లేయర్స్ లేయర్స్ లాగా ఉండే కదా, ఇవి ఒక్కొక్కటిగా తీసేసుకోవాలి. వీటిలో పురుగులు అలా ఏమైనా ఉన్నాయేమో చూసేసుకొని, ఒక్కొక్కసారి ఉంటాయి కదా, అలా ఏం లేకుండా మొత్తం తీసుకొని కొంచెం హాట్ వాటర్లో లేదా గోరువెచ్చటి వాటర్లో కడిగేసుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇది చాలా ఈజీగా చేసేసుకోవచ్చు అండి, పిల్లలు కూడా తింటారు. ఇప్పుడు మనం ఒక గిన్నె తీసుకొని అందులో ఒక కప్పు వరకు మైదా పిండి వేసుకోవాలి. అలానే టూ స్పూన్స్ వరకు శనగపిండి వేసుకోవాలి. కావాలంటే మొత్తం శనగపిండితో కూడా చేసుకోవచ్చండి. అలానే ఇందులో టూ స్పూన్స్ వరకు కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. మనం బియ్యం పిండితో కూడా చేసుకోవచ్చండి, మన ఇష్టం. ఇందులో రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. అలానే ఒక చిటికెడు సోడా ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ మనకి బజ్జీ పిండిలాగా కలుపుకోవాలండి. అలానే మరీ జారుగా ఉండకూడదు, అలానే మరీ గట్టిగా ఉండకూడదు. మన ఈ క్యాబేజీకి పట్టేటట్లుగా ఈ విధంగా కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు డీప్ ఫ్రై కోసం ఒక కడాయి పెట్టి అందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్లో టు మీడియం ఫ్లేమ్లోనే వేడి చేసుకోవాలండి. ఇలా అన్నీ ప్రిపేర్గా ఉంచుకొని మనకి ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఇలా ఒక్కొక్కటిగా ఈ క్యాబేజీ ఆకును తీసుకొని మనం ఈ పిండిలో ముంచుకొని, అంటే రెండు వైపులా తగిలేటట్లు బాగా అప్లై చేసుకోవాలండి ఈ ఆకుని. ఇప్పుడు దీన్ని మనం ఒక్కొక్కటిగా ఈ ఆయిల్లో వేసుకోవాలండి. మరి తిక్కుగా ఉండకూడదు, కొంచెం పల్చగా ఉండేటట్లు చూసుకోవాలి. ఇదే విధంగా మొత్తం ఆకుల్ని ఇందులో ఈ పిండిలో ముంచి ఇదే విధంగా బజ్జీలాగా మనం వేసేసుకోవాలండి. క్యాబేజీ అందరూ తొందరగా ఇష్టపడరు కాబట్టి ఇలా ఈజీగా స్నాక్స్ చేసుకొని పెట్టారంటే అందరూ తిన తినగలుగుతారండి. దీన్ని లో టు మీడియం ఫ్లేమ్లోనే గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి.
చక్కగా ఫ్రై అయిపోతున్నాయండి. వీటిని రెండు వైపులా తిప్పుతూ ఎర్రగా వచ్చే వరకు కాల్చుకోవాలి. ఇవి ఆల్మోస్ట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసినాయండి. వీటిని ఒక బౌల్లోకి కానీ ఒక ప్లేట్లోకి కానీ తీసేసుకోవాలి. ఆయిల్ కూడా ఎక్కువ పీల్చదండి. అంతే అండి, క్యాబేజ్తో స్నాక్ అయితే రెడీ అయిపోయింది. ఇది పుదీనా చట్నీతో కానీ టమాటో సాస్తో కానీ చిల్లీ సాస్తో కానీ తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ వీడియో గురించి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. Thanks for watching.
छोड़ो जी।